భక్తి ఛానల్లో ప్రతి శుక్రవారము వరలక్ష్మి, శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజలు, తర్వాత ఈ ప్రతి శుక్రవారము లక్ష్మీ అష్టకము, విశ్వాసనామాలు, లలితా సహస్రనామాలు, ఉ, కో- కార్తీక మాసంలో కోటి దీపోత్సవం కార్యక్రమము చాలా బాగా జరుగుతుంది. మేమందరం కూడా అక్కడికి వచ్చి పాలు పంచుకుంటాము. ఆ bhakthi tv చూడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తెలియని వారికి కూడా ఎక్కడెక్కడ ఏమి జరుగుతుంది, అక్కడికి వెళ్ళి అది చూడాలి అని కూడా మాకు అందరికీ తెలుస్తున్నది.
భక్తి ఛానల్లో నిర్వహించే ప్రోగ్రాం ప్రోగ్రాంలన్నీ మనము చూస్తున్నాం నిరంతరము. ప్రతిరోజు శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ప్రతి నిరంతరం దైవనామస్మరణతో ఉండి ప్ర- సమాజానికి ఉత్తేజపరుస్తున్నటువంటి కార్యక్రమాలు భక్తి ఛానల్ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భక్తి ఛానల్ వచ్చిన తర్వాత అసలు మన హిందూ హిందువులు అని అంటే ఏంటిది, ఆధ్యాత్మికత అంటే ఏంటిది, భక్తి అనేది ఏంది, దేవుడు అంటే ఏంటిది అనేది ఈ ఈ భక్తి ఛానల్ చూసిన తర్వాత చాలామందికి భక్తి అంటే ఏంటిది అనేది తెలుసుకొని భక్తి ఛానల్ చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఈ పూజలకు రావడం, గుళ్ళలకు రావడం, గుళ్ళల్లో పూజలు చేయడము, ఇవన్నీ. ఇంకోటి పూజలు ఏ విధంగా చేయాలనేది కూడా చాలామందికి తెలియదు. ఈ భక్తి ఛానల్ ఏంటంటే ఏ పూజ ఏ విధంగా చేయాలి, ఏ టైంలో చేయాలి, అన్నీ ఏ ఏ విధంగా చేయాలి అనేది క్లియర్గా ఆ సంబంధించిన అయ్యగారులను కానీ, ఆ సంబంధించిన ఆధ్యాత్మిక పురాణ సంబంధించిన మేధావులను కానీ వాళ్ళని కూర్చోబెట్టి ఈ కార్యక్రమాలను తెలియని వాళ్ళకు తెలియపరిచే తెలియపరిచే విధంగా ఈ భక్తి ఛానల్ అనేది బాగా తోడ్పాటు తోడ్పడుతుంది.
నేను నా పిల్లలకి చిన్నప్పటి నుంచే, అంటే రెండో తరగతి మూడో తరగతి నుండే వాళ్ళకి భగవద్గీత శ్లోకాలు, రామాయణంలో ఉండే చిన్న చిన్న శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, అంటే ఒక్కసారి ఈ శ్లోకం చదివితే సహస్రం వెయ్యి సార్లు రామనామాన్ని జపించినటువంటి విధానము మనకు ఉన్నది గనక ఆ విద్యార్థులలో ఈ భక్తి భావాన్ని పెంపొందించడం కొరకు భగవద్గీత శ్లోకాలు కానీ, రామాయణ శ్లోకాలు కానీ, పోతన భాగవతంలో ఉన్నటువంటి శ్లోకాలు కానీ నేను విద్యార్థులకు నేర్పుతాను.
భక్తి ఛానల్లో భక్తి గురించి చాలా వస్తుంటాయి కాబట్టి అన్ని ప్రోగ్రామ్స్ చూస్తామండి. మార్నింగ్ ఏంటంటే పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ, పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఈవినింగ్ వరకు రెగ్యులర్గా జరిగే ప్రోగ్రాంలన్నీ అటెండ్ అయ్యి చూస్తూనే ఉంటామండి.